గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సూటిగా ఒక ప్రశ్న వేస్తా ఉన్నామండి. నిన్న అసెంబ్లీలో వారు మాట్లాడినటువంటి అంశాలన్నీ కూడా మేమందరం కూర్చొని గమనించడం జరిగింది. వారు ఎంత హాస్యాస్పదంగా మాట్లాడతారంటే, సమగ్ర కుటుంబ సర్వే ఒకే కుటుంబం దగ్గర ఉందంటా ఉన్నారు. మరి 2011లో మొత్తం యావత్ భారత జాతిలో ఉన్నటువంటి కులాలన్నీ గణించి కేవలం గాంధీ కుటుంబం దగ్గర దాచిపెట్టుకున్నారా? ఎందుకు ఇంతవరకు ఆ వివరాలు ఇవ్వలేదు? కుల గణన అయినాక 3 ఏళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు ఇవ్వలేదు. ఆ తర్వాత 2015లో అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీల కోసం వేసినటువంటి రోహిణి కమిషన్ అడిగితే కూడా వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వలేదు ఆ ప్రభుత్వం. సో ఇట్లా ఒక విచిత్ర వైఖరితోని మీ దగ్గరే కుటుంబం దగ్గర పెట్టుకోవడము, ఇట్లాంటి సంకుచితమైనటువంటి వ్యాఖ్యలు ఇప్పటికన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు మానుకోవాలి. ప్రతిపక్ష నాయకుడిగా కాకుండా మొత్తం యావన్ మంది తెలంగాణ వారందరికీ కూడా ముఖ్యమంత్రిగా వారు మాట్లాడితే బాగుంటుంది అనేటటువంటిది ఒక అంశం. రెండవది, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలనే చేయమని మేము అడుగుతా ఉన్నాం, కొత్తది అడుగుతలేదు. కుల జనగణన చేస్తాము, తద్వారా రిజర్వేషన్లు ఇస్తామని మీరు చెప్పిందే, దాని ప్రాసెస్ స్టార్ట్ చేయమని అడుగుతా ఉన్నాం. ఎంబీసీ మినిస్ట్రీ ఇస్తా అన్నది మీరు చెప్పిందే, దాని ప్రాసెస్ స్టార్ట్ చేయమని అడుగుతా ఉన్నాం. 20,000 కోట్ల రూపాయలు ఇస్తాము, బడ్జెట్లో పెడతాం బీసీలకు అని మీరు చెప్పిందే, దాన్ని అడుగుతా ఉన్నాం. ఇవాళ మాకు కొత్తగా గుర్తొచ్చింది ఏం లేదు. మీరు చేసినటువంటి వాగ్దానాల్ని ఒక ప్రతిపక్షంగా, అట్లనే ఒక ప్రజా సంఘంగా, తెలంగాణ బిడ్డలుగా మీకు గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మాకున్నది కాబట్టి గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ బీసీల గురించి అడుగుతాం, రేపు మీరు చేసిన యూత్ డిక్లరేషన్ గురించి అడుగుతాం, ఎల్లుండి ఎస్సీ డిక్లరేషన్ గురించి అడుగుతాం, రైతుల డిక్లరేషన్ గురించి అడుగుతాం, అన్నిటి మీద కూడా ప్రశ్నిస్తాం. కానీ ప్రశ్నించంగానే అయ్యో మేము నిన్నగాక మొన్న వచ్చినాం అధికారంలోకి అంటున్నారు కాబట్టి 100 రోజుల తర్వాత ప్రశ్నిస్తాం. కానీ ఈ పర్టికులర్గా బీసీ సబ్జెక్ట్ అనేది టైం సెన్సిటివ్ కాబట్టి లోకల్ బాడీ ఎన్నికల లోపల కుల గణన అయిపోయి రిజర్వేషన్ ఫిక్సేషన్ జరగాలి, గెజిట్ అవ్వాలి. It takes a lot of time కాబట్టి ఇప్పుడు నుంచే డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి అసెంబ్లీ వచ్చింది, 2 సెషన్లు అయినాయి, ఈ పాటికే చట్టం చేసి ఉండొచ్చు, ఈ పాటికే బీసీ సప్లాన్కి చట్టబద్ధత ఇచ్చి ఉండొచ్చు. అవి ఇవ్వకుండా అడిగిన వాళ్ళను ఉల్టా మా మీదనే బట్టగాల్చి మీదేసినట్టు నెపం వేయడం అన్నది మాత్రం గౌరవ ముఖ్యమంత్రి గారికి తగదు అని మేము హితవు పలుకుతా ఉన్నాం. Thank you.